నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మనకి వారణాసి ఈవెంట్లోని రాజమౌళి గారు ఒక మాట చెప్పారు, మహాభారతం చేయడం అనేది నా డ్రీమ్ ప్రాజెక్ట్ అనేసి అని అన్నారు కదా సార్. సో ఆ ప్రాజెక్ట్ అనేది రాజమౌళి గారు చేయగలుగుతారంటారా?
రాజమౌళి గారు ఏదైనా చేస్తారు.
ఖచ్చితంగా చేస్తారు. కానీ రాజమౌళి గారు చెప్పింది ఏంటి అంటే మహాభారతం చేయాలి అంటే.
అది ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ అన్నారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, రామాయణం అయినా మహాభారతం అయినా అవి చేయాలంటే ఆ స్థాయి నటులు ఇప్పుడు వా ఇప్పుడు లేరని చెప్పడం మాత్రం అతిశయోక్తి కాదు.
అవును
లేనే లేరు ఆ స్థాయిలో యాక్ట్ చేయగల నటులు. ఎందుకంటే మనకి రామాయణ మహాభారతాల మీద ఎన్ని సినిమాలు వచ్చినాయో గతంలో చూసాం.
అవును.
అప్పుడున్న మా నటులందరూ ఇప్పుడు ఎన్టీ రామారావు గారు, మరి ఎస్వి రంగారావు గారు, ఏఎన్ఆర్ గారు, అసలు శకుని శకుని పాత్ర చేసేటంలో మరి సిఎస్ఆర్ అని ఉండేవాడు ఆర్టిస్టు. ఇట్లా కొంతమంది ఉన్నారు పాత పాత ఆర్టిస్టులు, అందరూ కూడా మెప్పించారు శకుని పాత్రని. శకుని పాత్ర ఎవరైనా చేయగలరా? ఇప్పుడు నారదుడి పాత్ర జే కాంతారావు గారు అద్భుతంగా యాక్ట్ చేశారు నారదుడిగా, లేకపోతే ఇంకా చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు, చేయగలరా? చేయలేరు కదా. ఇప్పుడు
మనం ప్రీవియస్ మహాభారతం చూసుకున్నట్లయితే ఒక్కొక్కరి క్యారెక్టర్ చాలా బాగా చేశారు సార్. అసలు ఇలానే ఉంటారేమో అన్నట్టుగా వాళ్ళు చేశారు.
యానిమేషన్లో చేసుకోవచ్చు. రాజమౌళి గారు యానిమేషన్ మీద వెళ్తారా అనుకోవట్లా.
ఓకే.
ఇక్కడ ఏమవుతుందంటే రాజమౌళి గారు ఒకవేళ భారతం చేయాలి అంటే ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ అనే మాట వాస్తవం అయితే అలాంటి నా ఆర్థిక ఖచ్చితంగా వాళ్ళకి ఒక శిక్షణ తరగతులు లాంటివి పెట్టాల్సిందే, పాత సినిమాలు చూపించుకుంటూ. ఎందుకంటే ఆ హావభావాలు ఏంటి, అభినయం ఎలా చేయాలి, ఆ రౌద్రరసాన్ని ఎలా పలికించాలి, లేదా ఆ కన్నింగ్నెస్ ఎలా ప్రొజెక్ట్ చేయాలి తెర మీద, ఇవన్నీ చాలా అవసరం.
అవును.
దీనికోసం వర్క్షాప్స్ పెట్టాల్సిందే, కంపల్సరీగా వర్క్షాప్ పెట్టాలి. అప్పుడు ఏం చేయాలంటే గొప్ప నటులందరూ కొన్న వాళ్ళలో మన గొప్ప నటులు మా మలయాళ ఇండస్ట్రీ నుంచి మమ్ముట్టి, మోహన్ లాల్, మరి అట్లాంటి ఆర్టిస్టులు అక్కడ మలయాళం ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి ఇంకా కొంతమంది పనికొచ్చేవాళ్ళని
ఓకే. అంటే సార్, ఒకవేళ మహాభారతం ప్రాజెక్ట్ చేయాల్సి వస్తే మనకి ఈ పాన్ ఇండియా పరంగా చూసుకుంటే మలయాళం నుంచి కానీ, తమిళ్ కానీ, తెలుగు కానీ, అలాగే మనకి బాలీవుడ్ నుంచి కానీ ఏ ఏ నటులను తీసుకుంటారంటారు సార్?
అదే తీసుకోవాల్సి వస్తే ఇప్పుడు భీష్ముడి పాత్ర చేయాలంటే అమితాబ్ బచ్చనే చేయాల్సి వస్తుంది.
భీష్ముడు.
భీష్ముడి పాత్ర చేయాలంటే మరి అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళే కావాల్సి వస్తారు.
ఓకే.
మరి భీముడి పాత్ర చేయాలంటే ఎవరున్నారు? ఒకప్పుడు శ్రీహరి గారు కనీసం ఆ ఫిజిక్ కండలు గిండలు కనపడతాయి.
అవును.
మరి ఆ పాత్ర ఎవరు వస్తారు?
ఓకే. మరి దుర్యోధనుడు పాత్ర చేయాలంటే ఎవరు?
ఇలాగే అదే దుర్యోధనుడి పాత్ర చేయాలన్నా కానీ అదే చెప్పేది, ఇక్కడ సరైన ఆర్టిస్టులు సరైన ఫిజిక్ ఉన్నవాళ్ళు లేరు.
ఓకే.
ఇప్పుడు మా సిక్స్ ప్యాక్లు ఉన్నవాళ్ళు ఉంటారు, కానీ ఇమేజ్ ఉన్న ఆర్టిస్టులు ఎక్స్ప్రెషన్స్ కూడా ఇంపార్టెంట్ కదా.
అవును.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారి లాగా ఇలా గదబెట్టుకోవడం, అలా నుంచోవడం, ఏమంటివి ఏమంటివి అని చెప్పగలిగే డైలాగ్ చెప్పగలిగే సత్తా ఉండాలిగా.
ఉండాలి.
సొంత వాయిస్తో ఆ తరహా డైలాగ్ చెప్పగలిగే వాళ్ళు ఉండాలి కదా.
ఉండాలి.
ఉన్నారా మరి? లేరు. ఎస్వి రంగారావు గారిలాగా చేయగలిగిన వాళ్ళు ఉన్నారా? అంత వాయిస్ ఉన్న వాళ్ళు ఉన్నారా? లేరు. మరి శ్రీకృష్ణులాగా ఆ లాలిత్యం కానీ, ఆ నడక కానీ, ఆ నడత కానీ ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అది మీరైతే ఎవర అంటే శ్రీకృష్ణుడి పాత్ర ఎవరికైతే బాగుంటుంది అనుకుంటున్నారు సార్ మీరు?
అంటే శ్రీరాముడి పాత్ర ఎవరైతే బాగా చేయగలగలిగారో శ్రీకృష్ణ పాత్ర కూడా వారు బాగా చేయగలరు. అలా అనుకున్నప్పుడు మహేష్ బాబుని రాజమౌళి గారు ఎట్లాగో చూశారు కాబట్టి శ్రీరాముడికి అద్భుతంగా ఉన్నారని చెప్తున్నారు కాబట్టి శ్రీకృష్ణుడిగా మహేష్ బాబుని పెట్టుకునే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా.
ఓకే.
ఇక ప్రభాస్ లాంటి వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. అది దుర్యోధనుడిగా చేస్తారా లేకపోతే ఏంటని ప్రభాస్ లాంటి వాళ్ళు పనికొస్తారు.
ఓకే. ఓకే. అంటే రానా లాంటి వాళ్ళకి దుర్యోధనుడు
రాణా లాంటి వాళ్ళు అంటే ఒకటి భీముడు గాను ఒకటి దుర్యోధనుడు గాను.
దుర్యోధనుడు గారు.
ఈ ఈ పాత్రలు చేయాలంటే రాణాను ప్రభాసే, దుర్యోధనుడును లేకపోతే ఇట్లా.
ప్రభాస్. అవును సార్.
కాబట్టి ఉన్న వాళ్ళలో సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి వర్క్షాప్స్ పెట్టుకుని చేయాల్సిందే. వీళ్ళందరూ అద్భుతంగా రాణించగలరా అంటే, వాళ్ళలాగా రాణించగలరా అంటే రాణించలేరని చెప్పాల్సి వస్తుంది.
ఎందుకంత పర్టికులర్గా చెప్తున్నారు సార్ రాణించలేరు అనేసి?
అంటే పౌరాణికాలు చేయటం అంటే మా ఆషామాషి వ్యవహారం కాదు. పౌరాణిక సినిమాలు చేయటం అంటే ఆషామాషిగా ఊరికే అలవాకగా చేయరు, చాలా కష్టం అది పౌరాణికం చేయాలంటే. ఎందుకంటే అప్పట్లో నాటక రంగంలో నుంచి వచ్చినారు కాబట్టి వీళ్ళు ఆ మాత్రం చేయగలిగేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు చేయాలంటే చాలా కష్టం, వర్క్షాప్స్ పెట్టుకుని చేయాల్సింది తప్పితే మహాభారతం కానీ రామాయణం కానీ అట్లా పౌరాణిక పాత్రలు చేయాలంటే చాలా కష్టమైన ఇదే.
చాలా కష్టం.
అందువల్ల ఆయన డ్రీమ్ ప్రాజెక్టే కానీ చేయగలిగిన ఆర్టిస్టులతో చేస్తే మాత్రం ఖచ్చితంగా వర్క్షాప్ పెట్టుకుని డైలాగ్ డైలాగ్ డెలివరీ ప్రకారం కానీ ఆ ఇది కానీ అది ఉండాలి.
సక్సెస్.
అది లేకపోతే కంపేర్ చేస్తారు. ఇప్పుడు పాత సినిమాలతోనూ పాత నటులతో కంపేర్ చేస్తారు, ట్రోల్ చేస్తారు, ఆ ప్రమాదం ఉంది.
అవును. అవును. సో అలాంటివి ఏమీ జరగకుండా ఒకవేళ చేయాల్సి వస్తే మాత్రానికి రాజమౌళి గారు కొంచెం జాగ్రత్త ప
ఆ జాగ్రత్తలు తీసుకుంటారు, ఖచ్చితంగా తీసుకోవాలి. ఆయన ఆయన తీసుకోవాలంటే ఖచ్చితంగా ఒక్కొక్కటి ఎన్ని భాగాలుగా చేస్తారో, పది భాగాలు చేస్తారా మరి ఐదు భాగాలు తీస్తారో తెలియదు, కానీ ఖచ్చితంగా తీస్తే మాత్రం ఇప్పుడున్న టెక్నాలజీగా యాడ్ అవుతుంది.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఏఐ ఉంది కాబట్టి ఏఐతో చక్కగా వాళ్ళు అద్భుతంగా చేసే అవకాశం అయితే ఉంటుంది. కొంతవరకు ఏఐ హెల్ప్ అవుతుంది. టెక్నికల్గా బాగుండొచ్చు, అప్పటి మీద టెక్నికల్గా బాగుండొచ్చు, కానీ యాక్టింగ్ పరంగా మాత్రం వెనకబడతారని చెప్పొచ్చు.
ఓకే సార్, రాజమౌళి గారు మహాభారతం ప్రాజెక్ట్ చేయగలరా లేదా అనే దాని గురించి అయితే క్లారిటీ ఇచ్చారు. Thank you sir.
Thank you అమ్మా.